నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనమిద్దరం కలిసి ఈ దేశానికి రక్ష, ఈ రాష్ట్రానికి రక్ష, అదేవిధంగా ఈ ధర్మానికి రక్ష అంటూ ఈరోజు మన ప్రపంచం మొత్తం మీద రాఖీ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు కదా. అందులో భాగంగానే ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి మన భోస్లే నారాయణరావు పటేల్ గారు, మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు గారి యొక్క ఇంట్లో ఈరోజు తన యొక్క సోదరుడు, తన యొక్క నారాయణరావు పటేల్ గారి యొక్క చెల్లెలు ఈరోజు రాఖీ పండగ సందర్భంగా అక్కడ నారాయణరావు పటేల్ గారికి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా నారాయణరావు పటేల్ గారు చెల్లెళ్లకు స్వీట్ తినిపిస్తూ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ మన రాఖీ పండగ సందర్భంగా ఈ అఖండ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కలిసిమెలిసి ప్రతి ఒక్కరు జరుపుకునే పండగ ఈ రాఖీ పండగ అని అక్కడ నారాయణరావు పటేల్ గారు తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడపడుచులకు ఈ రాఖీ పండగ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. మన అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన భైంసా ప్రాంతానికి చెందినటువంటి హిందూ ఉత్సవ సమితి వాళ్ళు వచ్చి మన నారాయణరావు పటేల్ గారికి నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనమిద్దరం కలిసి దేశానికి ధర్మానికి రక్ష అంటూ అక్కడ ఈ రాఖీని నారాయణరావు పటేల్ గారి చేతులకు కట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన అధ్యక్షులు పెంటపు కాశీనాథ్, అదేవిధంగా మన దత్తు అన్న గారు, అదేవిధంగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు ఎనుపోతుల మల్లేష్ గారు, రాజేశ్వర్ టీచర్ గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే శంకర్ చంద్రే గారు, ఓంప్రకాష్ లడ్డా గారు, అప్ప గారు, నరేందర్ గారు, గజారాం గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
భైంసా పట్టణంలో హిందూ ఉత్సవ సమితి సభ్యులందరూ వాళ్ళకి మనస్ఫూర్తిగా రక్షాబంధన్ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, అక్కా చెల్లెల అనుబంధం, అన్నా చెల్లెల అనుబంధం, నీకు నేను తోడు, చెల్లెలకు అక్కలకు నేను రక్షగా, మనమందరం కలిసి ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి రక్షగా నిలబడతామని, అందరి పండుగ ఉత్సవంగా జరుపుకోవాలని హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు ఇక్కడ వచ్చి కట్టినందుకు, మన పండుగలను మనం భావి తరానికి మనం పండుగలు ఎలా జరుపుకుంటాం ఒక శిక్ష ఇచ్చినందుకు మీ అందరికీ ఈ ప్రాంత గత 30 సంవత్సరాల నుంచి సేవకుడుగా ఉంటూ అందరి కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటూ అన్ని విధాలుగా ప్రతి మంచి చెడు విషయంలో చాలామందికి తెలుసు నేను ఇక్కడ ఎట్లా ముందరుండి వెన్న తట్టి మీ అందరికీ నడిపించడం జరుగుతుంది. మరొక్కసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ కుటుంబ సభ్యులందరికీ ఈ రక్షాబంధనం శుభాకాంక్షలు తెలుపుతూ, రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు వచ్చిన వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా హిందూ ఉత్సవ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ముధోల్ తాలూకా హిందూ బంధువులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు హిందూ ఉత్సవ కమిటీ తరఫున మా యొక్క ముధోల్ తాలూకా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నారాయణరావు పటేల్ గారికి మా హిందూ ఉత్సవ కమిటీ తరఫున రక్ష కట్టి పటేల్ సాబ్ యొక్క మాకు నారాయణ పటేల్ గారి సాబ్ యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మాతో పాటు మా ముధోల్ తాలూకా ప్రజలందరికీ ఆశీస్సులు ఉండాలని మా హిందూ ఉత్సవ కమిటీ తరఫున మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా భారతదేశ హిందూ ప్రజలందరూ కూడా మనము ఒకరిది ఒకరి రక్ష కట్టుకుంటూ మన అక్క చెల్లెలను మనము కాపాడుకుంటూ మనది మనం రక్ష కల్పించుకుంటూ సహకరించుకుంటూ మనము మన రాష్ట్రాన్ని, మన తాలూకాను, మన దేశాన్ని మనం రక్షించుకుందామని ప్రతి ఒక్క హిందూ బంధువును, ప్రతి ఒక్క భారతదేశ పౌరును నేను విన్నపించుకుంటున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
కాఫీ తీసుకో.
Thanks.
నేను తీసుకో.